ఇలా ఫిలప్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక లేయర్ మాత్రమే మీకు చూపించినాక మొత్తం ఎరువు మట్టితో నింపేశాను. చూసారా, మడి అనేది మనకు సిద్ధమైపోయింది. మనం జూన్ నెలలో పెట్టుకోవచ్చు తీగజాతి మొక్కలు. ఇలా తీగజాతి మొక్కలు ఇలాంటి వెడల్పు కట్టయినారు ఉంటే సరిపోతుంది. చూసారా, నేను సిమెంట్ను ఏమాత్రం ఉపయోగించలేదు. సిమెంట్ లేకపోయినా మనం మడి ఇలా తెలివిగా మనం కట్టుకోవచ్చు, ప్లాన్ చేసుకోవచ్చు. కానీ మెటీరియల్ ఉండాలి. ఇటుకలు నాకు సుమారుగా ఒక యాభై ఇటుకలు అయితే వచ్చాయి అన్నమాట. పట్టినాయి దీనికి కట్టడానికి. కొన్ని బండలు ఇంట్లో ఉంటే బండలు, టైల్స్ అలాంటివి పెట్టాను. చూసారా, ఎరువు ఇలా ఉండాల, లైట్ వెయిట్గా ఉంటుంది. చూసారా ఎరువు, ఇదంతా వరిగడ్డి, పశువులకి వేసిన వరిగడ్డి. ఎప్పుడు మా దిబ్బ అనేది లైట్ వెయిట్గా ఉంటుంది అన్నమాట. ఇందులోనే బూడిద ఉంటుంది, వరి పొట్టు మొత్తం ఇందులోనే కుళ్ళిపోయి ఉంటుంది అన్నమాట, ఎరువుగా మారిపోయి ఉంటుంది. బూడిద ఆకులు, ఎండిపోయిన ఆకులు, గడ్డి చూసా మనం వేసుకోవచ్చు పైన. ఆల్రెడీ నేను మిక్సింగ్ చేశాను, మళ్ళా కావాలంటే కలుపుకోవచ్చు. పూత పిందె దశలో మనము కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా కొన్ని ఆకుకూరలు ఉన్నాయి, హార్వెస్టింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో పుదీనా ఉండింది కదా, మొత్తం ఎండిపోయింది ఎండలకు. చూసారా, ఒక్కరోజు వాటర్ వేయడము లేట్ చేశాను అనమాట. చూసారా ఎట్టయిపోయిందో. చాలామంది మీ పుదీనా చాలా బాగుంది అని అన్నారు కదా కామెంట్లో. ఎండాకాలం అయితే మనం రెండు పూట్ల వాటర్ అనేది ఇచ్చుకోవాలి, ఉదయం సాయంత్రం. ఇవి కట్ చేస్తా అంటే ఇగురుల్లో వస్తానే ఉన్నాయి. ఆకుకూరలు అయితే ఎండాకాలం కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఏరు కూడా వచ్చేసింది దీంతో. ఇలా మల్చింగ్ కూడా వేసుకోవచ్చు ఎండుటాకులు, కొనగంటాకు. ఇంకొక రోజు హార్వెస్టింగ్ చేస్తాను ఫ్రెండ్స్. చూసారా, వాటర్ సరైన సమయంలో ఇవ్వకపోతే చూసారా అంతా ఎండిపోయింది. చూసారా కొనగంటాకు ఎండకు. ఇదంతా నేను మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. గార్డెనింగ్ మొత్తం క్లీనింగ్ అనేది ఉంది.
ఎన్ని తూలు కటింగ్ చేశానో వీటిల్ని. ఇక్కడైతే చిక్కుడు పాదులు ఉండే, ఎండకైతే అన్నీ పెరిగిపోయినాయి ఫ్రెండ్స్. పైగా నేను కోళ్ళ ఎరువు అనేది ముందు వేశాను, పైగా వేడికి అనేది పోయిందనమాట. చూసారు ఎన్ని టైం కాసే చిక్కుడు అని చెప్పాను కదా. దీన్ని ఇలాగే ఉంచుతాను, ఏమన్నా వర్షాకాలానికి ఏమన్నా ఉపయోగపడుతుందేమో చూద్దాం. ఇగుర్లు వచ్చి ఇది మాత్రం ఉంచేస్తాను. చూసారా మళ్ళా ఆకుకూర అనేది వస్తుంది చూసారా, ఇదంతా ఆకుకూరే. రెండు రెండు వంగ మొక్కలు అయితే పెట్టాను. ఒక చెట్టుకైతే రెండు కాయలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. మొత్తం గార్డెనింగ్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు కానీ మనం అన్నీ ఎరువు కలిపి పెట్టుకున్నాం అనుకోండి, జూన్ కల్లా మనకు వర్షాలు వస్తాయి కదా, అప్పుడు ఏమవుతుందంటే ఆ వేడి అనేది తగ్గుతుంది. మనం ఎరువు కలుపుకునింది అనుకో, పశువుల ఎరువు కానీ మేకల ఎరువు కానీ చాలా వేడి అనమాట. ఇందులో పెట్టేశాను వంగ మొక్క, ఎందుకంటే కిచెన్ కంపోస్ట్ వేసాను పచ్చిది, పందికొక్కు వచ్చి లోడేస్తుంది అనమాట. దొండ మొక్క కూడా పీకేసింది ఫ్రెండ్స్ పందికొక్క. కోతుల కంటే పందికొక్క చాలా డేంజర్. కానీ ఇందులో చూడ ఏడా ఇంకొక పాదు పెట్టాను, అంతా ఎండిపోయింది, కొరికేసింది మొదటికి. చూసారా చిక్కుడు చెట్టు కటింగ్స్ ఇంకా ఉన్నాయి, మనం మళ్ళీ చేసుకోవచ్చు అని అంట, రీపాటింగ్ చేసుకోవచ్చు వేరే. ఇది రేకు ఇవన్నీ కలిపి పెట్టేస్తాను అనమాట. ఏమన్నా టమోటా మొక్కలు అట్లా పెట్టుకోవచ్చు, మిరప కానీ టమోటా కానీ. ఇవైతే చామంతులు, జామ. చూసారా పందికుక్క కొరికేసింది అనమాట పై భాగం, మళ్ళీ ఇగురు అనేది వస్తుంది. వాటర్లో పెట్టాను, ఎట్లా మళ్ళా బుడుద్దాంలే అనేసి. దొండ చెట్టు కటింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా మనము అడుగు బాగానే వేసుకుంటే మొత్తం ఎరువైపోతుంది. ఇదంతా మల్లి చెట్టు కటింగ్స్ అన్నమాట. ఇది వచ్చింది వాళ్ళ హార్వెస్టింగ్ ఆకుకూర. నేనేం పల్లి మేము తీసుకురాలేదు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒకతిరి మడి అనేది మీకు చూపిస్తాను దూరం నుంచి చూడండి. ఏమాత్రం మనం సిమెంట్ లేకుండా ఇటుకలు, చాలా పెద్ద మడి ఈ తూరి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు మళ్ళీ మీరు ఈ విధంగా మడి తయారు చేసుకోండి.
సిమెంట్ లేకుండా మడులు ఎలా కట్టుకోవాలో నేను ఇదివరకు వీడియోలో చూపించాను కదా ఫ్రెండ్స్. హాయ్ అండి, బాగున్నారు అందరూ? నా పేరు నాగమణి, sunandini garden. ఇది వచ్చేసి నేను ఇది చిక్కుడు చెట్టు మొత్తం తీగ అంతా తీసేసాను. వేపపిండి లేదు కాబట్టి ఇలా వేప ఆకుల్ని ఎండబెట్టి ఇట్లా వేసేసాను అనమాట అడుగు బాగాన. ఇదంతా చిక్కుడు చెట్టు స్టెమ్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా సగం అటువైపు పడేసాను, చాలా ఎక్కువ ఉంటే. వేపాకు కూడా వేసి కలిపాను. సిమెంట్ లేకుండా ఎలా మడులు తయారు చేసుకోవాలి ఇదివరకు ఒక వీడియో కూడా మీకు చేశాను. చూసారా, కింది భాగాన సిమెంట్ దిమ్ములు పెట్టాను. మనం క్లీనింగ్ చేసుకునేదానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. లోపల ఇట్లా తోసుకోవడానికి అంతా చాలా బాగుంటుంది. అందుకని ఈ హైట్ అయితే నేను పెంచాను. ఒకవేళ వర్షం పడినా వాటర్ లీక్ అయినా కూడా ఇక్కడ మనకు చెమ్మ అనేది ఉండదు. ఇట్లా పై పై భాగాన నేను పెట్టుకున్నాను అనమాట. ఈ ఈ గోడ అనేది మనకు ఇటుకలు అనేది కలిసి వస్తాయి ఇట్లా గోడకు ఆనిచ్చి పెట్టుకున్నామంటే. ఇది వరకు ఇక్కడ పెట్టాను దొండపాదు కూడా, అది పందికొక్క కొరికేసి మొత్తం పోయిందనమాట. కానీ ఏర్లతో ఉన్న స్టెమ్స్ అయితే ఉంది, మళ్ళీ నేను నాటుతాను. ఇందులోనే మనము మూడు రకాల తీగజాతి మొక్కలు అయితే పెట్టుకోవచ్చు. చిక్కుడు కానీ, సొర కానీ, కాకర, ఇంకా ఏమైనా పెట్టుకోవచ్చు. అందుకే ఒకే మడిని నేను ఇలా పెద్దగా చేశాను. మొత్తం పది అడుగులు ఉంటుంది, పది అడుగులు పైనే ఉంటుంది. ఇట్లా వచ్చేసి ఒక మూడు అడుగులు పెట్టాను. ఇంకొచ్చేసి ఇది వచ్చేసి బూడిద. మనకు అదే గడ్డి అన్నీ ఉంటాయి కదా, వేస్టేజ్ అంతా ఇట్లా గోళంలో వేసి నేను కాల్చాను. బూడిద అనేది ఇట్లా మనకు వచ్చిందనమాట. బూడిద అనేది మనకు ఏ తెగులు రాకుండా ఉంటుంది. ఇదేని వేపపిండి అని, వేపపిండి ఉంటే వేసుకోవచ్చు. నేను వేప ఆకులు వేసేసాను అంతా, ఒక లేయర్ మొత్తం ఇదంతా వేసింది. ఇదంతా కుళ్ళిపోతుంది. జూన్లో మనము చిక్కుడు కానీ ఏమైనా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ఎరువు. ఇది నా పుట్టింటి నుంచి తెచ్చుకున్నాను. చూసారా ఎరువు ఎంత బాగుందో. ఇదంతా ఈ మట్టిలో నేను కలిపి మొత్తం వేసేస్తాను. నేను కింది భాగాన్ని మాత్రమే నేను ఈ ఆకు ఎండిపోయిన ఆకులు అవన్నీ వేసాను. చిక్కుడు ఆకులు, కొనగంటి ఆకు చూసారా, ఇందులో కూడా కొన్ని ఉన్నాయి, చిక్కుడు ఆకులు అన్నీ ఉన్నాయి. అన్నీ తీసి దాంట్లో వేసేస్తాను ఫ్రెండ్స్. నేను ఒక్కదాన్ని వీడియో చేస్తున్నాను, అందుకే మీకు చూపించలేకపోతున్నాను. చూసారా, ఇవి మల్లి చెట్టు కట్టింగ్స్, ఇవి కూడా వేసుకోవచ్చు. మీకు ఎండుటాకులు అట్లా లేకుండా ఉంటే ఎండుటాకులు అవన్నీ మీ దగ్గర లేకున్నా కానీ అంటే ఇలా కార్డ్బోర్డు ఇలాంటివి కూడా చించి వేసుకోవచ్చు. ఇట్లా వేసేసినామంటే కింద గాలి కూడా బాగా ఆడుతుంది అన్నమాట మొక్కలకి. ఇట్లా వేసుకోవాలా. మా అమ్మ దిబ్బల్నే లైట్ వెయిట్గా చేసేదన్నమాట. ఇట్లా అన్నీ మా అమ్మ నాకు చిన్నప్పుడు నా వయసుకు తగ్గ ఏదైనా పని చెప్పేది అంటే అది నిద్రలేస్తానే బూడిద దిబ్బలో వేసి రమ్మనేది ఉదయాన్నే పొయ్యి మళ్ళా పొయ్యి వెలిగించడానికి. అప్పుడు నేను బూడిద ఎత్తుకొని పోయి ఇలా దిబ్బలో వేసేదాన్ని అన్నమాట. సో అందుకనే నేను బూడిద అనేది ఉపయోగిస్తాను అన్నమాట. దిబ్బల్లో బూడిద కూడా చాలా బాగా పనిచేస్తుంది. చాలా ప్రతి ఒక్కరు బూడిద నేను ఉపయోగించాలి. ఇట్లా కలిపేస్తాను, అంతా కలిపేస్తున్నాను. మీరు వరి పొట్టు కూడా వేసుకోవచ్చు. పోయిన ఇయర్ నేను వరి పొట్టు కూడా వేసాను. ఇయర్ వరి పొట్టు వేయలేదు, ఎందుకంటే ఇవే సరిపోతాయి. ఎండుటాకులు, మళ్ళీ చెట్టు కటింగ్స్, ఇవి వచ్చేసి వేప వేప కటింగ్స్ అవన్నీ సరిపోతాయి. ఇంకా ఈ ఎరువు అనేది మనము కలుపుకొని వేపపిండి ఉంటే వేపపిండి కూడా కలుపుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి కలుపుకోలేదు. మొక్కలు పెరిగినాక పైన కూడా వేస్తాను నేను, మళ్ళీ తెచ్చుకున్నాక పైన అది వేస్తాను. చూసారా, మొత్తం ఫిలప్ చేసినాక నేను చూపిస్తాను ఫ్రెండ్స్.